రాజస్థాన్ ఎడారి నేలలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఎండిపోయిన గాలి, ఇసుక కొండలు, ఎడారిలోని సాయంత్రపు సూర్యాస్తమయం మధ్య ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రం వెలుగుతుంది. అదే ఇడానా మాత ఆలయం. ఉదయపూర్ జిల్లాలోని బంబోరా గ్రామంలో ఉన్న ఈ ఆలయం సాధారణ దేవాలయం కాదు. ఈ ఆలయం ప్రత్యేకతలతో, అద్భుతాలతో, భక్తి విశ్వాసాలతో నిండినది. ఇక్కడ జరిగే కొన్ని ఘటనలు శాస్త్రానికి ఇప్పటికీ సమాధానం ఇవ్వలేని రహస్యాలు. మొదట ఈ ఆలయం గురించి ఒక ముఖ్యమైన విశేషం. ఇడానామాత ఆలయానికి పైకప్పు లేదు. అవును, మీరు వినింది నిజమే. భక్తులు చెబుతారు, అమ్మవారు నేరుగా ఆకాశం కాంతిని స్వీకరించి భక్తులను దీవిస్తారని. అందుకే ఈ ఆలయాన్ని ఆకాశ కప్పుగల ఆలయం అని కూడా పిలుస్తారు. రాజస్థాన్ ఎడారి నేలలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఎండిపోయిన గాలి, ఇసుక కొండలు, ఎడారిలోని సాయంత్రపు సూర్యాస్తమయం మధ్య ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రం వెలుగుతుంది. అదే ఇడానా మాత ఆలయం. ఉదయపూర్ జిల్లాలోని బంబోరా గ్రామంలో ఉన్న ఈ ఆలయం సాధారణ దేవాలయం కాదు. ఈ ఆలయం ప్రత్యేకతలతో, అద్భుతాలతో, భక్తి విశ్వాసాలతో నిండినది. ఇక్కడ జరిగే కొన్ని ఘటనలు శాస్త్రానికి ఇప్పటికీ సమాధానమివ్వలేని రహస్యాలు. మరొక అద్భుతం అగ్నిస్నానం. నెలలో కొన్ని రోజులు అమ్మవారి విగ్రహం వద్ద స్వయంగా మంటలు వెలుగుతాయి. ఆశ్చర్యమేమిటంటే ఆ మంటల్లో పూలు, చున్నీలు, వస్త్రాలు ఏవీ కాలిపోవు. భక్తులు దీన్ని అమ్మవారి ఆరాధన రూపంగా భావిస్తారు. గ్రామస్తులు అంటారు, అమ్మవారు స్వయంగా అగ్నిస్నానం చేసి తన భక్తులను కాపాడే శక్తిని పొందుతారని. ఇక్కడి పౌరాణిక కథలు కూడా అద్భుతంగా ఉంటాయి. చాలా కాలం క్రితం ఒక తపస్వి ఈ గుహ ప్రాంతంలో కఠినమైన తపస్సు చేసేవాడు. దుష్టులు అతన్ని అడ్డుకోవడానికి వచ్చినప్పుడు అమ్మవారు ప్రకటించి అగ్నిజ్వాలలతో వారిని దహనం చేశారట. అప్పటినుంచి ఈ ప్రాంతం అమ్మవారి శక్తితో నిండి ఉందని నమ్మకమేర్పడింది. భక్తుల అనుభవాలు వింటే మరింత ఆశ్చర్యం కలుగుతుంది. ఒకసారి పక్షవాత బాధపడుతున్న చిన్నారి అమ్మవారి వద్ద ప్రార్థించాడు. కొద్ది రోజుల తర్వాత ఆ చిన్నారి తన కాళ్లపై నడవడం మొదలుపెట్టారు. మరొకసారి యుద్ధంలోనైనా బాధలు, కష్టాలు ఉంటే అమ్మవారి ముందు నమస్కరించరు. ప్రతి సంవత్సరం నవరాత్రులు రాగానే ఈ ఆలయం మహోత్సవ వాతావరణంలో మారుతుంది. వేలాది మంది భక్తులు చేరి దీపాలు వెలిగించి, చున్నీరు సమర్పించి అమ్మవారిని దర్శిస్తారు. ఈ రోజుల్లో జరిగే అగ్నిస్నానం ప్రత్యక్షంగా చూడటం మహాపుణ్యాంగా భావిస్తారు. శాస్త్రవేత్తలు కూడా ఈ రహస్యాన్ని తెలుసుకోవడని. భూగర్భ వాయువులు, ఖనిజాల ప్రభావం వల్ల మంటలు వెలుగుతాయని కొందరు భావిస్తారు. ఎందుకు ఆ మంటలు కేవలం కొన్ని రోజులు మాత్రమే వెలుగుతాయి?
ఈ ప్రశ్నలకు సమాధానం ఇప్పటికీ దొరకలేదు. అందుకే భక్తులు దీన్ని అమ్మవారి లీలగా మాత్రమే భావిస్తున్నారు. ఇడానమాతాలయం కేవలం ఒక దేవాలయం కాదు, అది విశ్వాసానికి నిలయం, భక్తి శక్తికి ఒక జ్ఞాపకం. ఎవరి జీవితం.